కొంచెం జరుగురా, ఫోటో తీయ.
ఆ, జరగండి, మీరు ఫోటోలు దిగుతారు కానీ
లే, నేను దిగి పక్క వచ్చేస్తా.
బెనమీన బెనమీన తీసుకోండి ఫోటోలు.
ఒక్కొక్కరం పక్కకు వచ్చేస్తాం, అందరు దిగుతాం.
నానా అల్లరి చేయకండి నాన్న. అమ్మా నానా జై శ్రీరామ్.
ఫోటోలు వన్ బై వన్ బెనమీన తీసుకోండి.
ఎవ్వరు మాట్లాడకుండా,
భారత్ మాతా కీ.
ఇంకా అరుపులు మెరుపులు లేవు. నెమ్మదిగా శ్రీరామ్ జయరామ్ జయ జయ రామ్ చెబుతూ అస్సలు సౌండ్ చేయకుండా ఒక్కొక్కరు తీసుకుని ఒక్కొక్కరు వెళ్ళిపోవాలి ప్లీజ్.
అది అది నేను చెప్తాను.
తొందరగా. ఏం చెప్పింది ఈయన మాస్టారు, మాస్టారు మాస్టారు మంచి లెక్చర్ ఇచ్చారు.
లెక్కలు రావు.
మా తెలుగు పండితుడు సార్ ఆయన.
అందుకే ఆయన తెలుగు మన నంద్యాలకే వెలుగు, మీ అజ్ఞానం తొలుగు.
మేమే
నాన్న ప్లీజ్ నాన్న, ఒక్కొక్కరు కదలండి నాన్న, వదలండి కదలండి.
మహేష్ తీసినావా?
అది
దుర్గాశక్తి మీకు
అమ్మమ్మ కాదు సార్, మీరు నన్ను గాలాన్ని సార్ మేడం సార్
లవణ
చూశారు
ప్రసాదం ఇస్తున్నాను రండి.
అవును చేద్దాం.
తొందరగా వస్తేనే ప్రసాదం, లేకపోతే లేదు.
కాలు ముట్టకండి
అందరికి ఇవ్వాల ప్రసాదం.
నాన్న, తొందరగా నాన్న ప్లీజ్.
కానీ కానీ
కారు వస్తుంది
సీనన్న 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 రవి నువ్వు బయటికి రానా పెద్దనా?
కాదు, నాకు కారు వస్తుంది, నాకు నీరసం వస్తుంది.
అందుకే ఒక గ్రూప్ ఫోటో అందరికి గ్రూప్, నువ్వు ఒకటి నిలబడు ఆడోళ్ళతో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మొక్కని వాడికి మొక్కుతాను, మొక్కిన వాడిని తొక్కుతాను, వదిలేస్తే మెక్కుతాను, అహోబిలం కొండ ఎక్కుతాను.
స్వామి స్వామి జిల్లా అధ్యక్షురాలు మీకు చిరు సత్కారము.
రాండమ్మా, మీరు మీరు పక్కరా రమేష్, మీరు పోనీ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నవీన్ రవీంద్ర
హిందూ దేవాలయాల పరిరక్షణ సమితికి, దుర్గా శక్తికి, మా తల్లులకి జై శ్రీరామ్. మా మే మీరంతా మా అమ్మలు, మా అక్కలు, మా వదినలు, మా చెల్లెళ్ళు.
రవి మా జిల్లా అధ్యక్షుడు చిరు సత్కారం స్వామి.
స్వామి కొంచెం.
ఒక్క సలహా చెప్తాను. ఒరే రెడ్డి బాబు నాన్న సౌండ్ చేయొద్దు నాన్న ప్లీజ్.
ఏమక్క ఇచ్చినలే
నిద్ర లేవు, తిండ్లు లేవు, తిప్పలే. ఎందుకంటే ఒక్కరోజు కూడా గాలి ఆడినవరు.
స్వామి.
మొన్న రాజమండ్రి, అంతకుముందు శ్రీకాకుళం, ఢిల్లీ, అయోధ్య, విజయవాడ, ఇదే పరిస్థితి అయిపోయింది. వినండి, ఇక ఒక్క మాట బసవరాజు గారు, ఇకపైన ఇది పబ్లిక్ అందరికి, ఒరే విడిగా చెప్తే బాగుంటుందేమో, హోల్సేల్ అయిపోతుంది కజ్జి.
వచ్చేటప్పుడు స్వామి.